Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే మనం బాలామృతం పిండితో చాలా అంటే చాలా మంచి ఒక రెసిపీ చూద్దామండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చేసుకుంటాం మనం. ఇది పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు మంచి ఐరన్ ఇస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. సో ఈ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం బాలామృతం పిండి అంగన్వాడీ స్కూల్లో దొరుకుతుంది కదా, సో బాలామృతం పిండి ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని కాస్త మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. అంటే కాస్త పలుకులుగా ఉంటుంది బాలామృతం పిండి, చక్కెర అవన్నీ ఉంటాయి కాబట్టి సో వాటిని మెత్తగా చేసుకోవాలన్నమాట. వన్ కప్పు బాలామృతం పిండి అయితే ముక్కాలు కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సర్తో బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్లం అయితే కరిగించి పెట్టుకున్నామండి. బెల్లం కొలత ఏం లేదండి, ఆల్రెడీ బాలామృతం పిండిలో చక్కెర ఉంటుంది. సో బెల్లం మీ టేస్ట్ తగ్గట్టుగా తీసుకోండి, మీ తీపి తగ్గట్టుగా. వాటిని జస్ట్ అట్లా కరగిస్తే సరి కరగనిస్తే సరిపోతుంది. బెల్లం నీళ్ళు పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. బెల్లం నీళ్ళు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు కోడిగుడ్లు అయితే వేసుకుందామండి. ఇట్లా బెల్లము కోడిగుడ్లు రెండు కలిసి ఉండడం వల్ల మంచి ఐరన్ అయితే మంచి ప్రోటీన్ అయితే వస్తుందన్నమాట. పిల్లలకి, ఎదుగుతున్న పిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి, మంచి హెల్దీ అయిన ఫుడ్ అనమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కానీ బాలామృతం పిండి ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటితో ఇట్లా రెండు కోడిగుడ్లు వేసుకొని కలుపుకోవాలండి. పిండి గట్టిగా ఉంది కదా, మనం వాటర్ అయితే పోసుకుంటూ పిండిని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. వాటర్ పోసుకున్నాం కదా, ఇలా మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా విస్కర్తో కలపడం వల్ల ఉండలేమి లేకుండా బ్యాటర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మనం దోశ బ్యాటర్ కాస్త పలచగా కలుపుతాం కదా, దానికంటే కొంచెం తిక్కుగా కలుపుకుంటే సరిపోతుంది. చూపిస్తాను ఇప్పుడు గరిటెతో చూపిస్తాను చూడండి. చూసారు కదా, కొంచెం తిక్కుగా దోశ దోశ పిండి కంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది అనమాట. మరి పలచగా ఉంటే దోశలు అనేవి అట్లు అనేవి సరిగా రావు. సో అందువల్ల ఈ ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పూసుకోవాలి. ఆయిల్ అయితే ఇలా రాసుకున్న తర్వాత పెనాన్ని కొంచెం హీట్ ఎక్కనివ్వాలండి.
ఇది పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చేసి పెట్టచ్చండి, ఇష్టంగా తింటారనమాట. ఇలా అయితే మనం దోశలాగైతే వేసేసుకోవాలి. బాలామృతం పిండితో అట్లు కూడా వేస్తారండి. అంటే మనం రాగి అట్టు అట్లా చేస్తాం కదా రాగి పిండితో, అట్లా బాలామృతం పిండితో కూడా చేస్తారు. సో అలా కాకుండా ఇలాగ చేసుకుంటే మనం ఇందులో బెల్లము, ఎగ్స్ అన్నీ కలుపుకున్నాం కాబట్టి చాలా హెల్దీ అనమాట. ఐరన్ కూడా మంచి మంచిగా లభిస్తుంది. ఇట్లా మొత్తం వేసేసుకొని ఒక దోశలాగైతే వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్లో సై లైట్గా ఆయిల్ అయితే వేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాలనివ్వాలండి. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోయి లోపల ఉడకదనమాట. సో అందువల్ల మీడియం ఫ్లేమ్లోనే బాగా కాలనివ్వాలి దోశ అనేది. చూసారు కదా, ఇట్లా బాగా కాలింది కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా బాగా కాలనివ్వాలన్నమాట. చూద్దాము రెండు సైడ్లు కూడా. మ్యాక్సిమం ఒక వన్ సైడ్ కాలడానికి ఒక నిమిషం అయినా పడుతుందండి, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి. అంతే అండి, చాలా సింపుల్గా ఇట్లా అయితే వేసేసుకోవచ్చు అనమాట. వీటిని టమోటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. అలాగే ఒకటిదైనా తినచ్చండి. కాకపోతే టమోటా టమాటా సాస్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. బాలామృతం పిండితో చాలా అంటే చాలా వెరైటీస్ చేయొచ్చండి. బిస్కెట్స్ కానీ, లడ్డూలు కానీ, కేక్స్ కానీ అన్నిట్లో చేయొచ్చు. నాకు టైం కుదరక అప్పుడప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈరోజు ఇంట్లో ఉన్నానని పిల్లలకైతే ఇట్లా బాలామృతం పిండితో ఇలా చేశాను అనమాట. పోయినసారి బాలామృతం పిండితో బూరెలు చేశాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, రెండో దోశ కూడా బాగా కాలింది. అంతే అండి, మొత్తం పిండిని ఇట్లాగే పోసేసుకోవాలన్నమాట దోశలుగా. చూసారు కదా ఎంత స్మూత్గా మె చాలా బాగా వచ్చాయి, మెత్తగా ఉంటాయండి. టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది అనమాట. చాలా హెల్దీ అయిన ఫుడ్. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.